సార్, మా పిల్లలు ఇద్దరు కట్లకుంట గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు. అయితే మా పిల్లలు మొన్న నోట్స్ రాయనందుకు అది మన మ్యాథ్స్ టీచరు ఘోరాతి ఘోరంగా కొట్టిండు సార్. నోట్స్ అతని దగ్గర పెట్టుకొని పిల్లలు మరి ఇట్లా సార్ మీ దగ్గర నోట్స్ ఉన్నాయి, మరి మేము ఎట్లా రాయాలని అడిగితే వీళ్ళని ఆఫీస్ రూమ్లో తీసుకుపోయి ఇష్టం వచ్చినట్టు కొట్టిండు సార్. ఇష్టం వచ్చినట్టు ఎటు దొరికితే అటు కొట్టిండు. మా నడుపు అబ్బాయి కొంచెం హెల్త్ బాగుండదు. మా చిన్న అబ్బాయి అడ్డుకున్నాడట. సార్ అతను మా అన్నకు కొద్దిగా హెల్త్ బాగుండదు అని అంటే అయినా కానీ ఏం చూడకుండా వీడిని కూడా ఎటు దొరికితే అటు కొట్టి మేడ ఇట్లా గొంతు పిసికి పైకి లేపి కిటికీ కిటికీ అంటూ పెట్టినట్టు. మరి ఘోరాతి ఘోరంగా కొట్టిండు. ఇప్పుడు కొట్టిరని నాకు ఫోన్ చేసిన తర్వాత హెచ్ఎం గారికి ఫోన్ చేసిన. హెచ్ఎం సార్ గారికి ఫోన్ చేస్తే హెచ్ఎం గారు ఏమన్నా అంటే నేను DO మీటింగ్లో ఉన్నా, నేను లేను, నాకు అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు అని చెప్పిండు. చెప్పిన తర్వాత నేను మళ్ళీ సార్ మరి ఎట్లా మరి గింత గింత ఘోరంగా కొట్టిర్రు, మరి సార్ని వేసుకొని చక్కగా స్టేషన్కు రండి, మా పిల్లల్ని వేసుకుని నేను స్టేషన్ వస్తున్నా అని చెప్పిన. నేను తర్వాత మాట్లాడతా, తర్వాత మాట్లాడతాను హెచ్ఎం సార్ అన్నారు సార్.